ఇన్నేళ్లుగా బ్రేకప్ పై విడిపోయామనుకుంటున్న నిఖిల్ కావ్య జంట మొత్తానికి పెళ్లి పీటలెక్కుతూ పెళ్లి ఫొటోస్ అండ్ వీడియోస్తో షాక్ ఇస్తూ మనందరి ముందుకే వచ్చేశారు. అయితే Bigboss హౌస్ లోపలికి వెళ్ళిన నిఖిల్ కావ్యలు ఇక అక్కడితోనే బ్రేకప్ వీళ్ళిద్దరిది మొదలైంది. ఇక నిఖిల్ చేసిన చేష్టల్ని ఏమాత్రం ఇష్టపడని కావ్య సోషల్ మీడియాలో నిఖిల్తో ఉన్న ఫొటోస్ అన్నింటినీ డిలీట్ చేసుకుంటూ వచ్చింది. నిఖిల్ కూడా చేసిన తప్పుని ఒప్పుకుంటూ బయటికి వచ్చాక కావ్యని బ్రతిమలాడుతూ తనని కన్విన్స్ చేసేందుకు చాలా ప్రయత్నించాడు. ఉంటే తనతోనే ఉంటా, పెళ్ళాడితే తననే ఆడతా అంటూ ఎంతో పంతం పడుతూ కనిపించాడు. ఆఖరికి నిఖిల్ కావ్య కోసం సినిమా అవకాశాలన్నింటినీ వదులుకున్నాడు. చిన్ని సీరియల్లో మరోసారి రీ ఎంట్రీ ఇస్తూ వచ్చేశాడు. అలా కావ్య కోసం చెయ్యని పనంటూ లేదని చెప్పుకోవచ్చు. ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్స్ అంటూ ప్రతి దగ్గర కూడా కావ్య కోసం ప్రస్తావిస్తూ మాట్లాడుతూ తనని ఇండైరెక్ట్గా కన్విన్స్ చేస్తూ కనిపించేవాడు. అలానే కావ్య ఫ్రెండ్స్ని కూడా ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ వచ్చేవాడు. కావ్యతో ఎలా అయినా కన్విన్స్ చేసి నాతో ఒప్పించండి అంటూ కూడా బ్రతిమలాడుతూ నిఖిల్ పడ్డ తిప్పలు అంత ఇంత కాదని చెప్పొచ్చు. ఇక చిన్ని సీరియల్తో మరోసారి కావ్యని కన్విన్స్ చేసే అవకాశం రావడంతో ఆ సీరియల్ని ఏమాత్రం వదిలిపెట్టకుండా అందులో లీడ్ యాక్టర్గా అయితే వర్క్ చేస్తూ కనిపించడం జరిగింది. అలా కొంతకాలం తర్వాత మొత్తానికి నిఖిల్ కావ్యాల మధ్యన అన్ని సర్దుమరుతూ వచ్చేసాయి. ఇకపోతే ఇప్పుడు వీరిద్దరికి సంబంధించిన కొన్ని పెళ్లి విజువల్స్ వైరల్గా మారుతున్నాయి. అందులో కావ్య పాత మెమరీస్ని తలుచుకుంటున్న వీడియోని కూడా ప్లే చేస్తూ వచ్చేసారు. అయితే ఇది ఏంటి రియల్ పెళ్ళా అంటూ నెటిజన్స్ అడుగుతున్న ప్రశ్నలపై కాదంటూ కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి. అయితే ఇది ఒక సీరియల్ షూటింగ్కి సంబంధించిందంట. వీరిద్దరూ పెళ్లి రియల్ లైఫ్లో జరగాలని కోరుకుంటున్న ఫ్యాన్స్ కోసం ఈ క్లిప్ని స్పెషల్గా ఎడిట్ చేస్తూ వచ్చారంట డైరెక్టర్స్. కానీ ఇక్కడ నిఖిల్ మాత్రం కావ్యని రియల్గా పెళ్లి చేసుకుంటున్న ఎమోషన్స్ని చూపిస్తూ ఆఖరికి షూట్లో ఎంతగానో ఏడ్చేస్తూ వచ్చేసాడంట. ఇక కావ్య నిఖిల్ మధ్యన ఇంత ఎమోషన్ని చూసాక కావ్య రియల్గా పెళ్లి చేసుకోకుండా ఉంటుందంటారా? మొత్తానికి వీరి పెళ్లి కూడా త్వరలోనే చూసేబోతున్నాం రియల్ లైఫ్లో.